బీసీ సంఘాల పోరాట ఫలితమే కేంద్ర ప్రభుత్వం కులగణన చేపట్టడం జరిగిందని నాగర్కర్నూల్ జిల్లా కేంద్రాలలో బీసీ సంఘాల ఉద్యమాలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం నాగర్కర్నూల్ జిల్లా అధ్యక్షులు పిడికిల శ్రీనివాసులు అధ్యక్షత వహించగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు పెద్దయ్య యాదవ్, మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ కాల నిరంజన్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కుంభం మల్లేష్ గౌడ్, జిల్లా యువసేన అధ్యక్షులు నేస లక్ష్మయ్య, జిల్లా ఉపాధ్యక్షులు కె గంగోజీ, ఇతర కార్యవర్గ సభ్యులు హాజరయ్యారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి నాగర్కర్నూల్ జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు పిడికిల శ్రీనివాసు ప్రసంగించడం జరిగింది.
చేపట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి మరియు రేవంత్ రెడ్డి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మా పేద బీద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మా ప్రియతమ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారో, మరి అతను యాభై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాట ఫలితమే ఈనాడు కేంద్ర గవర్నమెంట్ కూడా దిగొచ్చి దేశవ్యాప్తంగా ప్రతి కులాన్ని ఎంత ఉండ్రో గత తెల్ల అమ ఆనాడు తెల్లోళ్ళు పాలించిన పాలనలో అప్పుడు చేసినటువంటి కులగణనే తప్ప ఇప్పటి వరకు లేదు. కాబట్టి డెబ్బై ఎనభై ఏళ్ళ తర్వాత ఈరోజు మా నాయకుడు ఆర్ కృష్ణయ్య గారి పోరాట ఫలితమే దేశం మొత్తం కూడా బీసీ జాతిని ఇట్లా కదిలిచ్చి కేంద్రాన్ని పాలిస్తున్నటువంటి కేంద్ర గవర్నమెంట్కు పలుసార్లు జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు దీక్షలు చేసి ఈరోజు కేంద్రం మెడలు వంచి దేశం అంతా కులగణన చేయడానికి ముందుకు వచ్చింది. కాబట్టి ఈ యొక్క కేంద్ర గవర్నమెంటు దేశవ్యాప్తంగా కులగణన చేయడానికి, కులగణనతో పాటు బీసీలకు చట్టసభలో బీసీ బిల్లు పెట్టాలి. అదేవిధంగా బీసీలకు ఉపాధి, ఉద్యోగ, విద్య ప్రతి దాంట్లో బీసీలకు మేమెంతనో మాకంతా కేంద్రంలో చట్టసభలో బీసీ బిల్లు పెట్టి బీసీలకు న్యాయం చేయాలని కోరుకుంటూ, మరి కేంద్ర గవర్నమెంటు మన మోడీ గారు ఈ యొక్క బీసీ కులగణన చేయడానికి ముందుకొచ్చి బీసీ కులగణనకు